అందరికీ శుభోదయం, నమస్తే. Welcome to Swami Vivekananda Yoga channel. ఒక ఐడియా ఒక జీవితాన్నే మార్చేసిందని టీవీలలో ప్రకటనల రూపంలో విన్నాం. కానీ ఒక ఐడియా కొన్ని లక్షల మంది జీవితాలను మార్చేసింది. ఎవరిదా ఐడియా అనుకుంటున్నారా? ఎస్, అదే మన స్వామి వివేకానందుని ఐడియా అండి. కాబట్టి మీరు కూడా ఈ ఐడియాలు విని మీ జీవితాలను మార్చుకోవాలనుకుంటున్నారా? ఎస్, ఈరోజు స్వామి వివేకానందుని జన్మదిన సందర్భంగా మీకు కొన్ని ఐడియాస్ నేను అందించబోతున్నాను.
Yoga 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 yoga, आओ मेरे दोस्तों हम अपनाए योगा। सुबह को नहीं तो
Arise, awake and stop not till your goal is reached. లేవండి, మేల్కోండి, మీ లక్ష్యం ఛేదించే వరకు విశ్రమించకండి, నిద్రపోకండి. ఆ కూర్చున్న కా నుంచి లేసుడు కాదురా ఈడియట్, నీ నిద్ర మత్తు నుంచి లేవు, నీ అజ్ఞానము నుంచి లేవు, నీ చీకటి మత్తు నుంచి లేవు. లేచి మీ లక్ష్యం ఛేదించే వరకు విశ్రమించకు, నిద్రపోకు. Strength is life, weakness is death. బలమే జీవితము, బలహీనతే మరణం. స్వామి వివేకానంద. ఏంటి దీని అంతరార్థము? ఒక విద్యార్థి కొన్ని ఆహార పదార్థాలు మాత్రమే భుజిస్తూ ఉంటాడు. ఉదాహరణకి మొన్న గ్రేప్స్ తెచ్చాను ఇంట్లో. మా పెద్ద పాప, డాడీ అవి పులుపు ఉన్నాయి, నేను తినను, నాకు స్వీట్ కావాలి. నిన్న సొరకాయ తెచ్చాను, సొరకాయ కర్రీ నేను తినను, నేను కేవలం ఆలుగడ్డ కర్రీ మాత్రమే తింటాను. అంటే ఏంటి? ఆ విద్యార్థికి లేదా ఆ అమ్మాయికి లేదా మా పెద్ద అమ్మాయికి కొన్ని పోషక విలువలు మాత్రమే అందుతాయి. ప్రతి ఆహార పదార్థంలో ఒక్కొక్క ఫ్రూట్లో, ఒక్కొక్క కూరగాయలలో, ఒక్కొక్క ఆకుకూరల్లో ఒక రకమైన పోషక విలువలు ఉంటాయి. సో అన్ని రకాల పోషక విలువలు నీ బాడీకి అందాలంటే నువ్వు అన్ని రకాల ఆహార పదార్థాలు భుజించాలి. ఇది స్ట్రెంగ్త్, అంటే ఇది బలము. వీక్నెస్ is death అంటే అన్ని ఆహార పదార్థాలు భుజించకపోవడం వల్ల, అన్ని పోషక విలువలు నీ శరీరానికి అందకపోవడం వల్ల, నీ బ్రెయిన్ సక్రమంగా పనిచేయకపోవడం వల్ల, నీ శరీరం నిస్సత్వకు గురి కావడం వల్ల, శక్తిహీనంగా తయారవ్వడం వల్ల, నీకు ఏకాగ్రత జ్ఞాపకశక్తి పెరగకపోవడం వల్ల నీకు చదువు రాదు, అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించవు. ఇది వీక్నెస్, ఇది బలహీనత, ఇది మరణంతో సమానము అంటున్నాడు స్వామి వివేకానంద.
సంక్రాంతి వస్తుంది, భోగి మంటలు కాలుస్తూ ఉంటాము. ఎందుకు? సో ఆ భోగి మంటల్లో మన ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నీ అందులో వేసేసి ఆ మంటకు మనం చలి కాగుతూ ఉంటాము. దాని యొక్క అంతరార్థం ఏంటి? నీలో ఉన్నటువంటి చెడును ఆ మంటల్లో కాల్చేసేయి. అంటే రోజు ఏడు గంటలకు లేస్తావు, అందులో కాల్చేసేయి. ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేయవు, అందులో కాల్చేసేయి. సో నిత్యం ఆహార నియమాలు పాటించవు, అందులో కాల్చేసేయి. క్రమశిక్షణ లేదు, అందులో కాల్చేసేయి. పెద్దలను గౌరవించవు, అందులో కాల్చేసేయి. హాలిడే వచ్చిందంటే ఆరు గంటలు ఆటలాడతావు, అందులో కాల్చేసేయి. సో ఇవన్నీ అందులో కాల్చాలి. ఇవన్నీ బలహీనతలు. సో వాటికి ఆపోజిట్ స్ట్రెంగ్త్. అందుకే అన్నాడు స్వామీజీ, strength is life, weakness is death. బలమే జీవితం, బలహీనతే మరణం. సో నీకు బలం జీవితాన్ని ఇస్తుంది, బలహీనత చావవు, కానీ చావు కంటే భవిష్యత్తులో నువ్వు ఎక్కువగా అనుభవిస్తావని చెబుతుంది స్వామి వివేకానంద ఐడియా. నేటి తరానికి తమకేం కావాలో తమకే తెలియదు. ఇరవై ఏళ్ళకే ఒత్తిళ్ళు వస్తున్నాయి, పాతికేళ్లకే న్యూనతలు దాపరిస్తున్నాయి. లక్ష్యం నెరవేరకపోతే ఆత్మహత్యలే శరణ్యమవుతున్నాయి. చేసే పనిపైన స్పష్టత రావాలంటే తపించండి, జపించండి యువ మంత్రం స్వామి వివేకానంద. నేటి తరానికి తమకేం కావాలో తమకే తెలియదు. ఇరవై ఏళ్ళకే ఒత్తిళ్ళు వస్తున్నాయి, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్. పాతికేళ్లకే న్యూనతలు దాపరిస్తున్నాయి, ఆత్మ న్యూనతకు గురవుతున్నారు. అంటే నేను ఇది చేయలేను, ఇది పొందలేను, ఇది నా వల్ల కాదు అని. ఒకవేళ లక్ష్యం నెరవేరకపోతే ఆత్మహత్యలే శరణ్యం అవుతున్నాయి. లక్ష్యం ఎందుకండి? సెల్ ఫోన్ కొనియలేదని ఆత్మహత్య, సినిమాకు డబ్బులు ఇయ్యలేదని ఆత్మహత్య, టీవీ చూడనీయలేదని ఆత్మహత్య. ఇరవై ఏళ్ళకే ఒత్తిళ్ళు వస్తున్నాయి, పాతికేళ్లకే న్యూనతలు దాపిరిస్తున్నాయి. చేసే పనిపైన స్పష్టత రావాలంటే, నీకు అనుకున్నటువంటి లక్ష్యం పైన స్పష్టత రావాలంటే, ఏ కార్యం చేయాలన్నా స్పష్టత రావాలంటే తపించండి, జపించండి యువ మంత్రం. అంటే యువకులకు మంత్రం స్వామి వివేకానందుని కోటేషన్. స్వామి వివేకానందుడు వేదాంతి తత్వవేత్తే కాదు. సుమారుగా వందేళ్ల క్రితం నేటి తరానికి దశ దిశ నిర్దేశనం చేసినటువంటి భవిష్య మార్గదర్శకుడు స్వామి వివేకానంద. నవతరానికి, యువ శకానికి తొట్టతొలి మేనేజ్మెంట్ గురు స్వామి వివేకానంద. స్వామి వివేకానందుడు వేదాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా, గొప్ప ఫిలాసఫరే కాకుండా, సుమారుగా వందేళ్ల క్రితము నేటి తరానికి, నేటి తరమే కాదు ఈ సృష్టి అంతం వరకు దిశ దశ మార్గదర్శనం చేసినటువంటి యువ మాంత్రికుడు, అంటే యువకులకి మంత్రంలాగా పనిచేసే ఆయన కొటేషన్స్ నవతరానికి యువ శకానికి తొట్టతొలి మేనేజ్మెంట్ గురు స్వామి వివేకానంద. సో స్వామి వివేకానందుని యొక్క ప్రసంగాలు యువకులను ఉర్రూతలూగించే ప్రసంగాలు. ఒక్కొక్క కొటేషన్ కొన్ని లక్షల మందిని మార్చేసింది. కాబట్టి స్వామి వివేకానందుని జన్మదినాన్ని మన government of India national youth డేగా ప్రకటించి, జాతీయ యువ దినోత్సవంగా ప్రకటించి అత్యంత భక్తి శ్రద్ధలతోటి స్వామి వివేకానందుని జన్మదినాన్ని జరుపుకోబోతుంది. జాతీయ యువ దినోత్సవం ఎందుకు వచ్చింది అంటే స్వామి వివేకానందుని ప్రసంగాలు యువకులను ఉర్రూతలూగించాయి, యువకులకి ప్రేరణాత్మకము, యువకులకి దిశ దశ నిర్దేశనం చేసినటువంటి స్వామీజీ ప్రసంగాలు యువకులకి మంత్రాలు. కాబట్టి స్వామి వివేకానందుని యొక్క జన్మదినం జాతీయ యువ దినోత్సవంగా ఇండియానే కాదండి, ప్రపంచంలో చాలా ప్రదేశాలలో కొన్ని లక్షల మంది జరుపుకోబోతున్నారు. నియంత్రణ లేని మనసు గమ్యం తెలవక నిన్ను అధోగతి పాలు చేస్తుంది. నిగ్రహంతో ఒక లక్ష్యం వైపుకు దూసుకు వెళ్ళే మనసు నీకు ముక్తిని ప్రసాదిస్తుంది. ఉన్నత శిఖరాలను అధిరోహించేలాగా చేస్తుంది. నీ మనసు కంట్రోల్లో లేకుంటే నీ గమ్యం తెలియకుండా నీ జీవితము దేనికి పనికి రాకుండా పోతుంది. అలా కాకుండా నిగ్రహంతో ఉన్నటువంటి మనసు ఒక లక్ష్యం వైపుకు దూసుకు వెళ్తూ లక్ష్యాన్ని సాధించి నీకు ముక్తిని ప్రసాదిస్తుంది. ముక్తిని ప్రసాదించడమే కాకుండా ఉన్నత శిఖరాలను అధిరోహించేలాగా నీకు సపోర్ట్ చేస్తుంది నిగ్రహంతో ఉన్నటువంటి మనస్సు. అంటే నీ మనసు నీ అదుపులో ఉంటే, నీ కంట్రోల్లో ఉంటే లక్ష్యం వైపుకు దూసుకెళ్తూ అది నీకు ముక్తిని ప్రసాదిస్తుంది. ఇది నా తలరాత అంటాడు మూర్ఖుడు. కాదు కాదు, నా తలరాతకు నేనే కారకుణ్ణి అంటాడు జ్ఞాని, బుద్ధి గలవాడు. విద్యార్థిని విద్యార్థులు చదువుకోకుండా జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు, కష్టపడతారు, భవిష్యత్తులో కూలీకి వెళ్తారు. అప్పుడు నా తలరాత అంటారు వారు. కాదు, ఆ తలరాతకు కారకులు ఎవరు? నువ్వే కారకునివి. కాబట్టి నీ తలరాతే నువ్వు రాసుకుంటున్నావు. కాబట్టి విద్యార్థి దశలో ఉన్నప్పుడు సక్రమంగా ఇష్టపడుతూ కష్టపడుతూ నువ్వు చదువు, నీ తలరాతకు నువ్వే ఒక మార్గదర్శకునివి. దేవుడు కాదు, తాత కాదు, అమ్మమ్మ కాదు, నానమ్మ కాదు, నీ తలరాతకు నువ్వే కారకునివి.
ఒకరు గురించి ఒకరు మాట్లాడుకోవడం ఆపేసి నీ గురించి నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడుకో, నీతో నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడుకో, చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. దీని యొక్క అంతరార్థం ఏంటంటే, మన వాడల్లో, మన ఇండ్లల్లో అమ్మలక్కలు అన్నదమ్ములు కూర్చొని గంటల తరబడి వారి గురించి వీరి గురించి సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అవి మీకు జీవితాన్ని ఇవ్వవు. నీతో నువ్వు ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడుకో. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతున్నావు, నీ ప్రస్తుత పరిస్థితి ఏంటి, భవిష్యత్తులో నువ్వు ఏ విధంగా ఉండాలనుకుంటున్నావు, నీ పూర్వపు పరిస్థితి ఏంటి అని రోజు ఒక్క ఐదు నిమిషాలు నీతోటి నువ్వు మాట్లాడుకుంటే నీకు అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. సమస్యలు పరిష్కరించుకోవడం కాకుండా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించాలి, ఈ సొసైటీలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి సేవలు అందించాలి అంటే నీతో నీవు మాట్లాడుకో. ఒక క్షణం సహనం కొండంత సమస్యను దూరం చేస్తే, ఒక క్షణం అసహనం నీ జీవితాన్నే నాశనం చేస్తుంది. సెంట్రల్ జైలుకి వెళ్ళి అడగండి, బాబు నువ్వు జైలుకి ఎందుకు వచ్చావు అని. వారు చెబుతారు, ఒక క్షణము నేను ఉద్వేగానికి గురి కాకపోతే, ఒక క్షణము నేను సహనాన్ని పాటిస్తే, ఒక క్షణము నేను అసహనంతో ఉండకపోతే వారిని పొడిచేవారిని కాదు, జైలుకు వచ్చేవాడిని కాను అని చెప్పి విలపిస్తూ ఉంటారు. కాబట్టి ఒక క్షణం సహనం పెద్ద కొండంత సమస్యకు పరిష్కారం చూపిస్తే, ఒక్క క్షణం అసహనం, కోపము, ఉద్వేగము నీ జీవితాన్నే నాశనం చేస్తుంది అని చెబుతున్నాడు Swami Vivekananda. Be fearless, fear is sin, fear is death. భయమే మృత్యువు, భయమే పాపము. ఈ ప్రపంచంలో దుఃఖానికి అంతటికి మూల కారణం భయమే. మీరు బలహీనమైనటువంటి జీవులు గారు, గొర్రెల్లాగా జీవించకండి. మీరు ఒక సింహ సదృశ్యాలు, సింహాల్లాగా జీవించండి. మీరు సింహాలుగా లేవండి, గొర్రెలమనే భ్రాంతిని వీడండి. మీలో అనంతమైన శక్తి, అపారమైనటువంటి తేజస్సు, అద్భుతమైనటువంటి జ్ఞానం మీలో దాగి ఉంది. ఆ అనంతమైనటువంటి శక్తిని, ఆ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, ఆ అపారమైనటువంటి తేజస్సుని వెలికి తీయండి. అప్పుడు ప్రతి ఒక్కరూ అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. స్వామి వివేకానంద.
మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. మీరు బలహీనులు అనుకుంటే బలహీనంగా తయారవుతారు. మీరు బలాఢ్యులు అనుకుంటే బలవంతులుగా జీవిస్తారు. స్వామి వివేకానంద, నేను ఇది చేయలేను, అది చేయలేను, నేను బలహీనుణ్ణి అంటే నువ్వు బలహీనునివే. నేను అది చేయగలను, నేను ఇది చేయగలను, నేను అది పొందగలను, ఇది పొందగలను అని తపిస్తూ నువ్వు ఆలోచిస్తే నువ్వు బలవంతునిగా తయారవుతావు. నీవు ఆలోచన విధానంలోనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది అని చెబుతున్నాడు స్వామి వివేకానంద. పరుల సేవ కొరకు జీవించేవారే శాశ్వతంగా మిగిలిపోతారు, శాశ్వతంగా జీవిస్తారు. నీ కొరకు నీవు జీవిస్తూ కొంత సమయాన్ని ఫలాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా, ఈర్ష్య లేకుండా, ద్వేషం లేకుండా, అన్యాయం లేకుండా, అమానత్వం లేకుండా నీవు నిస్వార్థంగా సేవ చేస్తే నువ్వు శాశ్వతంగా జీవిస్తావు అంటున్నాడు స్వామి వివేకానంద. పరుల సేవ కొరకు జీవించేవారే శాశ్వతంగా జీవిస్తారు, మిగతా వారు చచ్చినట్లే లెక్క అంటున్నాడు స్వామి వివేకానంద. ఎవరి గుణమైతే నిరుపేదల కొరకు, దరిద్రుల కొరకు, దుఃఖ పీడితుల కొరకు, రోగి పీడితుల కొరకు రక్తాన్ని చిందించదో వారిని నేను క్రూరాత్ములంటాను. కోట్లాది మంది నిరుపేదల కష్టార్జితంతో, రోగ పీడితుల కష్టార్జితంతో, దరిద్ర నారాయణుల కష్టార్జితంతో గొప్ప గొప్ప చదువులు చదివి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి వారి గోడును పట్టించుకోని వాణ్ణి నేను దేశద్రోహి అంటాను. వారి గురించి పట్టించుకునే వానిని నేను దేశభక్తులంటాను. స్వామి వివేకానంద. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మని. నీకు కర్మను ఆచరించడం కొరకు మాత్రమే పవర్ ఉంది, ఫలితాన్ని ఆశించే పవర్ నీకు లేదు. పవిత్రమైనటువంటి మనసుతోటి, అంకిత భావంతో నీ కర్మను ఆచరిస్తూ నీ పనిని నువ్వు చేయి, రెట్టింపు వేగంతో ఫలితాన్ని నేనిస్తా అని చెప్పి భగవంతుడు కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెబుతున్నాడు. ఫలాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా, నిస్వార్థంగా సేవ చేయి, అది నీకు జీవితాన్ని ఇస్తుంది. స్వార్థంతో ఫలాపేక్షతోటి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ నువ్వు కర్మను ఆచరిస్తే అది నీకు పెద్దగా జీవితాన్ని ఇవ్వదు. అందుకే పరుల శ్రేయస్సు కొరకు, పరుల కొరకు నిస్వార్థంగా జీవించేవాడు శాశ్వతంగా మిగిలిపోతాడు అంటున్నాడు స్వామి వివేకానందుడు.
ఎవరి గుణమైతే నిరుపేదల కొరకు, దరిద్ర నారాయణుల కొరకు, దుఃఖ నారాయణుల కొరకు, రోగి నారాయణుల కొరకు రక్తాన్ని చిందిస్తుందో వారిని నేను మహాత్ములు అంటాను. సో ఎవరైతే నిరుపేదలకు సేవలు చేస్తారో, దరిద్రులకు సేవలు చేస్తారో, రోగాలతో బాధపడే వారికి సేవలు చేస్తారో, దుఃఖంతో బాధపడే వారికి సేవలు చేస్తారో, దరిద్రంగా ఉన్నటువంటి వారికి సేవలు చేస్తారో వారిని నేను మహాత్ములు అంటాను. అలా కాని వారు క్రూరాత్ములే. ఆ నిరుపేదలు కట్టినటువంటి పన్నుతోటి, ఆ నిరుపేదల కష్టార్జితంతో, ఆ దరిద్రంతో బాధపడే వారి కష్టార్జితంతో, ఆ దుఃఖంతో బాధపడే వారి కష్టార్జితంతో నువ్వు గొప్ప గొప్ప చదువులు చదివి, పెద్ద పెద్ద చదువులు చదివి వారి గోడును నువ్వు పట్టించుకోకపోతే నువ్వు దేశ ద్రోహివి. వారి గురించి పట్టించుకుంటే నువ్వు మహా దేశభక్తునివి అంటున్నాడు స్వామి వివేకానంద. లేవండి సోదరులారా, ఈ మహత్తరమైనటువంటి దేశ కార్యం కొరకు సంకల్పించుకోండి. మనిషిగా పుట్టినందుకు, ఈ భూమిపైకి వచ్చినందుకు దేశం కొరకు ఏదో ఒక ఘనకార్యాన్ని సాధించి వెళ్ళకపోతే రాయికి రప్పకు పశువుకు పక్షికి తేడా ఏంటి? స్వామి వివేకానంద. సో ఈ విధంగా స్వామి వివేకానందుని ఆలోచనలు, కొటేషన్స్, ఐడియాస్ కొన్ని లక్షల మందిని జీవితాలను మార్చేశాయి. కాబట్టి ఈ శుభ సందర్భంగా ఒక మహానీయుని, ఒక మహాత్ముని జన్మదిన సందర్భంగా ఈ ధీరవచనాలు, ఈ ఐడియాస్, ఈ కొటేషన్స్, ఈ థాట్స్ మీ ఆలోచనలను కానీ మీ పిల్లల ఆలోచనలను కానీ మారుస్తాయని భావిస్తూ అందరికీ మరొక్కసారి స్వామి వివేకానందుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే, ధన్యవాద్.